కుక్కకాటు విషాన్ని విరిచేసే ఆయుర్వేద మూలిక గురించి మీకు తెలుసా? మరి అదేంటో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. అదే వృశ్చికాళి. దీని శాస్త్రీయ నామం heliotropium indicum. దీనిని వాడుక భాషలో తేలుమణి అని కూడా పిలుస్తారు. దీని ఆకుల్లో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి తేలుమణి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కఫంతో బాధపడేవాళ్లు తేలుమణి ఆకు రసాన్ని తేనెతో కలిపి తీసుకుంటే కఫం కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా గాయాలు దెబ్బలు అయినప్పుడు తేలుమణి ఆకును నూరి పైన కడితే గాయాలు దెబ్బలు త్వరగా నయమవుతాయి. ఇక మలబద్ధకంతో బాధపడేవాళ్లు ఆకురసం, నేలవేము, రేలగుజ్జు వీటిని ఆముదంలో ఉడికించి మాత్రలుగా చేసి రాత్రిపూట తీసుకుంటే మలబద్ధకం నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకా కీళ్ల నొప్పులు, వాపు, నరాల బలహీనత వంటి వాత రోగాలతో బాధపడేవాళ్లు తేలుమణి ఆకురసంలో తేనె, చిత్రమూలం కలిపి వాడితే అవి తగ్గే అవకాశముంటుంది. ఇక బాడీ హీట్ వల్ల ముక్కు నుంచి రక్తం కారే సమస్యతో బాధపడేవాళ్లు తేలుమణి ఆకు రసంలో జీలకర్ర పొడి కలిపి అందులో కొంచెం నెయ్యి వేసుకుని తీసుకుంటే ఆ సమస్య నుంచి ఈజీగా బయటపడొచ్చు. అలాగే తేలుమణి ఆకు రసాన్ని ఆముదంలో కాచి దాన్ని కుక్క లేదా తేలు కరిచిన చోట కట్టినా విషం హరించే అవకాశముంటుంది. అయితే తేలుమణి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.